దేవుని నామానికి మహిమ కలుగుగాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నేటి వాక్య అంశము దేవుని చిత్తము నెరవేర్చుట అన్న ఈ అంశం మీద కొన్ని మాటలు నేర్చుకుందాం. దేవునికి మహిమ కలుగుగాక. అయితే ఈ ఛానల్ని చూస్తున్నవారు, జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యం వింటున్నవారు కంపల్సరీగా మీ అందరూ కూడా వాక్యానికి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసి ఆ పక్కనే ఉన్న బటన్ని ప్రెస్ చేసి మీ సహాయం మాకు అందించవలసిందిగా ప్రభు నామమున కోరుకుంటున్నాను. ఇక వాక్య సందేశంలోకి వెళితే ప్రియ సంగమా, ఇక్కడ ఒక మాట రాయబడింది, దేవుని చిత్తము నెరవేర్చుట అనగా దేవునికి ఇష్టము ఈ భూమి మీద నడవాలి. మనుషుల యొక్క తలంపులు కానీ, మనుషుల యొక్క ఉద్దేశం కానీ, మనుషుల యొక్క ఇష్టం కానీ నెరవేర్చబడదు అనడానికి వాక్యం సాదృశ్యం. అయితే నెరవేరిస్తే మనకు కలిగిన లాభం ఏంటి అన్నదే ఈరోజు వాక్యం ద్వారా మీకు తెలియజేయాలని ఆశిస్తున్నాను. ఇక్కడ చూస్తే వాక్యం చూస్తే ఇక్కడ ఎలాగా రాయబడిన చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఇక మత్తయి సువార్త ఏడో అధ్యాయము, మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనం ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి వచనం, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోకంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియ సహోదరులారా, ఇక్కడ అంటున్నాడు చక్కని మాట, ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు ప్రతివాడు కూడా పరలోక రాజ్యానికి చేరుకోడు. ఎందుకంటే చాలామంది ఈ కాలంలో ప్రార్థన చేస్తుంటాం, బైబిల్ చదువుతూ ఉంటాం, దైవ సేవకులు చెప్పే మాటలు వింటుంటాము, యూట్యూబ్లో వచ్చే వాక్యాలు వింటుంటాము, అలాగే ఆ పత్రికల ద్వారా వచ్చే మాటలు చదువుతూ ఉంటాము, పాటలు పాడుతూ ఉంటాము, అన్నీ దేవుని యొక్క పనులు మనం చేస్తూనే ఉంటాం. అయినా పరలోక రాజ్యం చేర్చబడరంట. మనం చాలామంది అనుకుంటాము, దేవుని యొక్క పని నేను చేస్తాను కనుక నాకు తిరిగే లేదు, దేవుని యొక్క ఆశీర్వాదం నన్ను ఖచ్చితంగా ముట్టుకుంటాను అని ఒక తలంపుతో ఉద్దేశంతో ఉంటుంటారు. మంచిది, తలంపు ఉండకూడదు అని నేనే కాదు ఎవరూ చెప్పరు. దేన్ని ఆశించకూడదు అని అంటే దేవుని యొక్క ఫలితము ఆశించకూడదని నేనే కాదు ఎవరు చెప్పరు, చెప్పకూడదు కూడా. కానీ ఇక్కడ మూల అర్థం ఏమిటంటే, మనం ఇవన్నీ చేసే కంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చుట మంచిది. కానీ నేనంటాను, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడం మానవునికి అసాధ్యమే, అసాధ్యమేనండి. ఎందుకంటే నూటికి తొంభై తొమ్మిది మంది ఇదే ఆలోచనతో జీవిస్తూ ఉంటారు. కానీ అది దేవుని యొక్క ఆశీర్వాదము ఏమవుతుందో, ఎలా వస్తుందో, ఎలా పోతుందో మనకు తెలియదు. అయితే దేవుని యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా మనల్ని మన దగ్గరికి రావాలి, మనల్ని ముట్టాలి, మన కుటుంబంలో ఆశ్చర్యకార్యాలు చేయాలంటే ఈయన యేసుక్రీస్తు అన్న మాట ఏంటంటే శిష్యులకి, ప్రభువా ప్రభువా అని నా వెంట రావద్దు, కానీ నా తండ్రి ఏదైతే చెప్పాడో అది నేను ఏదైతే భూమి మీద నెరవేర్చడానికి వచ్చానో కనుక నా మాట మీరు విని అలా జీవిస్తేనే మీకు మోక్షం, కానీ లేకుంటే లేదు అని ఖచ్చితంగా చెప్పేశాడు. ప్రియ సంగమా, ఎవరో ఒక దైవ సేవకులు, గొప్పవారు, పెద్దవారు, అభిషక్తులు, ఆత్మ కలిగి ఉన్నవారు చెప్పినా ఒక్కొక్కసారి కార్యం జరగకపోవచ్చు. కారణం ఏంటంటే ఇక్కడ హెచ్చరిస్తున్నాడు, నా తండ్రి చిత్తాను ప్రకారంగా, చిత్తానుసారంగా, ఆయన ఇష్టా ఇష్టానుసారంగా ఎవరైతే భూమి మీద జీవిస్తారో వారి యొక్క ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు, కన్నీరు, ఉపవాసము ఆయన ఖచ్చితంగా స్వీకరిస్తాడు అని సాక్షాత్తు తన కుమారుడైన మెస్సీ గారే చెప్పారు. ఇంతకీ దేవుడు ఏం ఏం చేయమంటున్నాడు? యేసుక్రీస్తు ఏమి ఇచ్చాడు మనకు ఆజ్ఞలు? మనకి ఏమి ఇచ్చాడు అంటే మనకందరికీ తెలుసు. నిర్గమకాండము ఇరవై అధ్యాయము పదమూడవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు చూస్తే అక్కడ ఇలా రాయబడి ఉన్నది. ఏంటది? నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో పదమూడవ వచనం వచనం నుండి పదిహేడవ వచనాన్ని చూసినప్పుడు అక్కడ కొన్ని మాటలు మనకి ఇచ్చి ఉన్నాడు మోషే ద్వారా. మోషే ద్వారా మనకి రాతి పలక మీద ఆయన రాసిచ్చిన ఆజ్ఞలు, దాన్నే టెన్ కమాండ్మెంట్స్ అంటారు. టెన్ కమాండ్మెంట్స్ అనగా పది ఆజ్ఞలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పది ఆజ్ఞలు కాదండి, చాలా ఆజ్ఞలు ఇచ్చాడు భూమి మీద దేవుడు మానవుడికి. కానీ ఆ పది ఆజ్ఞలు పాటిస్తే అన్నీ పాటించినట్లే అని వాటిలో ఉన్న గొప్ప అర్థం అది. ఈ టెన్ కమాండ్మెంట్స్, ఈ యొక్క పది ఆజ్ఞలు ఏమిటి అని ఆలోచిస్తే అక్కడ రాయబడిన మాట మనకు తెలుసు కదా. మొట్టమొదటిది, నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడుగా ఉండాలంటే నీ తల్లిని తండ్రిని సన్మానించు, నరహత్య చేయొద్దు, వ్యభిచరించవద్దు, దొంగలించవద్దు, అబద్ధపు మాటలు పలకవద్దు, నీ ఇరుగు పొరుగు వారినైనను ఎద్దునైనను భార్యనైనను ఆశించవద్దు, అలాగే ఎవరి మీద అన్యాయపు మాటలు మాట్లాడవద్దు అని కొన్ని ఆ సూత్రాలన్నీ రాసి ఇచ్చారండి. పది సూత్రాలు అంటారు దాన్ని.
ఎందుకు రాయి రాసిస్తాడు? అసలు రాయించవలసిన పని ఏముందంటే, అంతవరకు సోదోము గోధుమ పట్టణం సోదోము గోధుమ పట్టణాల్లో అలాగే మరి నోవా కాలంలో మనుషులు పాపం చేశారు. దేవుడు ఏం చేశాడు? తన తన చిత్తాన్ని నెరవేర్చలేదు కనుక ప్రతి మనిషిని తీసేశాడు. అప్పుడు దేవుడు ఆలోచించాడు, అయ్యో నేను ఇలా మనుషులు చంపుకుంటూ పోతే భూమి మీద మరొక ఆదాం మరొక అవ్వ రావాలా, మరొక నోవాహు మరొక నోవా కుటుంబం రావాలా అని ఆలోచించి ఏం చేశాడంటే ఒక చట్టాన్ని పెట్టాడండి. దేవుని స్తోత్రం కలుగును గాక కదండి. ఆదాము అవ్వలోంచి వచ్చిన సంతతమే కదా మన అందరినీ. కానీ అలా పిలవరు మనల్ని, ఏమంటారు? అబ్రాహం సంతతి అంటారు. అబ్రాహం ఎక్కడి నుంచి వచ్చాడు? ఎక్కడి నుంచి వచ్చాడండి అబ్రాహం? నోవా కా నోవా వంశం నుంచి వచ్చాడు. నోవా ఎక్కడి నుంచి వచ్చాడు? ఆనుకు వంశం నుంచి వచ్చాడు. ఆనుకు ఎక్కడి నుంచి వచ్చాడు? ఆదాము వంశం నుంచి, షే షేము వంశం నుంచి వచ్చాడు. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? ఆదాము వంశం నుంచి వచ్చాడు. అంటే మూల పురుషుడు వాళ్ళే. ఎవరు? అవ్వాదామే. ఎవరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా మూల దంపతులు వాళ్ళే. వాళ్ళలోంచే ఈ సంతతి ఇప్పటివరకు కూడా ఉన్నది. కానీ అబ్రహాము సంతతిని ఎందుకు పిలుస్తున్నారు అంటే, ఇవన్నీ నాశనం అయిపోగా అబ్రహాం కాలానికి వచ్చేటప్పటికి ఆయన మహాభక్తుడుగా దేవుని అందు భయభక్తులు కలిగి జీవించాడు కనుకనే ఆయనకి ఈ చిన్న గిఫ్ట్ దేవుడు ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమిచ్చాడండి? నీ సంతతి ఇసుకరేణు వల్లే పెంచుతాను, ఆశీర్వదిస్తాను అని ఒక అభయం ఇచ్చాడు. అందులోంచి వచ్చిన వారే ఇస్సాకు, యాకోబు, ఏంటి ఏశావు, వీళ్ళంతా కూడా ఆ సంతతి నుంచి వచ్చిన ఉంటే అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే ఇశ్రాయేలు ప్రజలు. అయితే అంతవరకు కూడా పాపం జరిగినా అని ఇశ్రాయేలు ప్రజలు వచ్చేటప్పటికి చాలా ఘోరమైన పాపాలు వాళ్ళు చేయడం మొదలెట్టారు. కనుక వాళ్ళు ఏం చేశారు? కళ్ళు మూసిపోయి దేవుడు ఎవరో లేకుంటే దెయ్యాలు ఎవరో తెలుసుకునే స్థితిలోకి వచ్చేసారు. చివరికి వాళ్ళు ఏం చేశారు? ఏ దేవుడైతే వారిని ఆశ్రయించాడో, ఆశీర్వదించాడో, దీవించాడో, అన్నపానములు ఇచ్చాడో, వారికి వేసుకున్న చెప్పులు కానీ తొడుక్కున్న బట్టలు కానీ అరి అరిగి అరిగిపోకుండా నలిగిపోకుండా, ఏంటి పగలు మేఘస్తంభమై రాత్రి అగ్ని స్తంభమై కాసి కాపాడి మహాసముద్రమైన ఆ ఎర్ర సముద్రం దాటించి యెరికో గోడలను జయించి ముందుకు నడిపించి ఇంత మేలు చేశాడో ఆయనకి వీరు ఏం చేశారు? వ్యతిరేకంగా జీవించడం మొదలుపెట్టారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సంగమా, దేవుడికి వ్యతిరేకంగా జీవించే వారిని ఆయన క్షణకాలంలో తీసివేయగలరు చాలు.
కానీ ఇశ్రాయేలు ప్రజలను ఎందుకు కాపాడాడు అంటే తన తండ్రి అయిన యాకోబుకి వాగ్దానం ఇస్తాడు. ఆ వాగ్దానం ప్రకారంగానే కాపాడాడు. అలాగే ఆ సంతతిలోంచి వచ్చిన మనల్ని కూడా ఎందుకు కాపాడుతున్నాడంటే మనల్ని క్షమించడానికి మధ్యని ఆ మెస్సయ్య క్రీస్తు గారు తన క్రీస్తు గారు మానవ స్వరూపంతో మన మధ్యకు వచ్చి ఆయన ఏమన్నాడు, తండ్రి వీరేం చేస్తున్నారు వీరికి తెలియదు కనుక మీరు క్షమించండి క్షమాపణ అడిగాడు. కనుక ఆయన కోపాగ్ని తగ్గించుకొని అప్పుడు ఏం చేస్తాడు, ఒక చట్టాన్ని పెట్టాడండి. అది ఎప్పుడు ఇప్పుడు ఇస్రాయేల్ కాలంలో, ఆ కాలం ఎప్పుడు మోషే గారు సేవకుడుగా చేసిన తరువాత ఒక చట్టాన్ని పెట్టాడు. అదే నిబంధన, అదే ఆయన ఇష్టం, చిత్తము. ఆ ఇష్టానుసారంగా జీవించేవారే పరలోక రాజ్యం అన్నాడు. కానీ కానీ యేసుక్రీస్తు కాలంలో కానీ ఇప్పుడు పరిశుద్ధాత్మ కాలంలో కానీ ఎవ్వరు కూడా ఆ చిత్తాన్ని నెరవేర్చలేకపోతున్నారు. ఇప్పుడు చెప్పండి, ఎవరు పరలోక రాజ్యంలో ఉన్నారు అంటే you don't know, I don't know, you don't know, I don't know. మీకు తెలియదు, నాకు తెలియదు. ఎందుకు? ఆయన చిత్తాన్ని ఎవరు నెరవేరు, ఆయన ఇష్టాన్ని ఎవరు నెరవేరుస్తున్నారండి? ఇప్పుడు అనుకుందాం, మొట్టమొదటి మాట నీ తల్లిదండ్రులు సన్మానించు, నీవు దీర్ఘాయుష్మంతుడు ఈ భూమి మీద జీవించాలంటే నీ తల్లిదండ్రులను సన్మానించు అని అన్న ఉన్నది కదా. ఎంతమంది అని సన్మానించడం అంటే చక్కటి పూలదండ, ఖరీదైన పూలదండ, మంచి ఖరీదైన చాలువ, చక్కటి కుర్చీ వేసి కూర్చోబెట్టి వారిని చాలువ కప్పి పూలదండ వేయడం కాదు సన్మానించడం అంటే. వారి యొక్క తల్లిదండ్రుల యొక్క మాట విని ఆ మాట ప్రకారంగా నడిచేవాడే నా మాట ప్రకారంగా నడిచేవాడని ఆ మాటకు అర్థం. కానీ ఎంతమంది నడుస్తున్నారు తల్లిదండ్రుల యొక్క మాట ప్రకారంగా అంటే ఈ భూప్రపంచం మీద లెక్కేసుకుంటే నూటికి నలభై తొమ్మిది మంది ఆ మాటనే పట్టించుకోవట్లేదు. మిగిలిన వారు నడుస్తారేమో అది దేవుడికే తెలుసు. అందుకే నేనేమన్నా అంటే క్రీస్తు కాలం వచ్చేటప్పటికి ఎవరు నడవలేకపోయారు, చివరికి ఇశ్రాయేలు ప్రజలు కూడా నడవలేకపోయారు. అందుకే ప్రభు కాలం వచ్చేటప్పటికి ఏం చెప్తున్నాను, గారు కాలం వచ్చేటప్పటికి నన్ను నా వెనకాల వచ్చారు మంచిదే, కానీ ప్రతి చిన్న విషయానికి ప్రభా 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 అని నన్ను పిలిచి నన్ను శోధించే కంటే నా దే తండ్రి అయిన దేవుడు ఏం చెప్పాడో అది మీకు నేను చెప్పాను, దాన్ని చేసిన వారు ఆశీర్వదించబడతారు అని స్పష్టంగా క్రీస్తు కాలంలో అంటే ఇంచుమించు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఆయన ఈ భూమి మీద ఉన్న ప్రజలందరికీ కూడా చాటింపు ఏం చేశారు చెప్పేశాడు.
అయినా సరే సరే చాలామంది ఆ కఠినమైన జీవితం నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఇంక వీరు ఎలా దీవించబడతారు అంటే ఏమో అది ఆయనకి తెలుసు, మనకు తెలియదు. ఎలాంటి దీవుని తండ్రి ఇవ్వబోతున్నారో మనకు తెలియదు. కానీ కొంతమంది అయినా సరే దాన్ని గ్రహించుకొని తెలుసుకొని అట్టి రీతిలో జీవించాలని నేను కోరుకుంటున్నాను. దేవుని స్తోత్రం. అది దేవుని చిత్తం నెరవేర్చడం అంటే. కానీ దేవుని చిత్తం నెరవేర్చడము మానవునికి అసాధ్యము. ఒకవేళ ఎవరైనా సాధ్యం చేసేవాళ్ళు ప్రపంచంలో ఉండొచ్చేమో, కానీ చాలా మట్టుకు ఉండరండి. అంతవరకు ఎందుకు ఆలయానికి వస్తున్నారు? అన్ని వారాలు మీరు రెగ్యులర్గా ఎప్పుడు ప్రతి ప్రతి వారం ఆ దైవ సన్నిధిలో కనిపిస్తున్నారా? లేదు. ఏదో ఒక వారం ఏదో ఒక రోజు మీరు కనిపించకుండా వెళ్ళిపోతున్నారు. మరుసటి వారం అడిగితే ఏదో చెప్తాం, మా ఇంట్లో ఎలా ఉందండి, అలా ఉందండి, సమయం లేదండి అని ఏదో చెప్తుంటాం. అది నిజమని సేవకులు నమ్ముతారు, కానీ అది నిజమో కాదో చెప్పేవాడికి తెలుసు, పైన వింటున్న దేవుడికి ఒక్కడికే తెలుసు. అంటే నువ్వు దేవుడి యొక్క ఇష్టాన్ని నెరవేరుస్తున్నావా నెరవేర్చలేదా అన్నది కూడా దేవుడికే తెలుసు. కానీ మనం ఏం చేస్తాం? ప్రభా వీరికి కష్టం వచ్చిందంట, బాధ కలిగిందంట, నేను వారిని దీవించి నీ బిడ్డల్ని సన్నిధికి వచ్చినట్లుగా మనం మీరు ఆశీర్వదించండి అని మధ్యవర్తిగా సేవకులైన వారు, సేవకుల సేవకురాలైన వంటి వారు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆ ప్రార్థన మీకు ఫలించాలంటే సత్యాన్నే మాట్లాడండి. నేను స్తోత్రం, హల్లెలూయా. సత్యమైన మార్గంలోనే నడవండి. అందుకే ఇక్కడ స్పష్టంగా క్రీస్తే చెప్తున్నాడు, ఎవరో చెప్పిన మాట కాదండి అది, ఎక్కడో రాసి తెచ్చిన మాట కాదు. ఏ నామంలో అయితే మనం ప్రార్థన చేస్తున్నామో ఆమె శ్రీ గారు చెప్పిన మాట నా వెనకాల వచ్చినంత మాత్రాన ఇంకా కింద చూసుకుంటే, ప్రభా నీ పేరుకు మేము అద్భుతాలు చేయలేదా, దెయ్యాలు పారు తోల దెయ్యాలు పారిపోయినట్టుగా చేయలేదా, స్వస్థత చేయలేదా, ఏంటి ప్రభా నువ్వు ఇలాగంటున్నావు అంటే అక్కడ అంటారు కదా తండ్రి, అవన్నీ లోకం మెచ్చుకోవడానికి నువ్వు చేసావే కానీ నా తండ్రిని సంతోషించడానికి కాదు కనుక మీరు అక్రమం చేశారు, తప్పు పని చేశారు కనుక నా దగ్గర నుండి మీరు వెళ్ళిపోండి అంటున్నారు. అట్టి స్థితి మనం పొందుకోకూడదండి. ఎందుకంటే అట్టి స్థితి పొందుకోవడానికి నువ్వు బాప్తీసం తీసుకోలేదు, నువ్వు సంఘానికి రావట్లేదు, సంఘ సభ్యులతో సహవాసం కలిగి ఉండట్లేదు, సంఘంలో పాటలు పాడట్లేదు, సంఘంలో దైవకార్యం చేయట్లేదు. ఏంటి చెడ్డవారు అనిపించుకోవడానిక కాదు, దేవుని యొక్క దీవెనలు పొందుకోవడానికి. కనుక ఈ సంఘ సంఘ సేవంత ఎలా చేస్తున్నావో దేవుని యొక్క వాక్కు కూడా అంత జాగ్రత్తగా మీరు ఆలకించి మీ మనసులో దాచుకొని, అవును ప్రభా ఇదిగో నువ్వు ప్రశ్న వేస్తే ఇదిగో నేను సమాధానం చెప్తున్నాను అన్నట్టుగా మీరు జీవిస్తే ఖచ్చితంగా ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చినప్పుడు మన ఇష్టాన్ని కూడా దేవుడు నెరవేరుస్తాడని ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. కావున ప్రియ సహోదరులారా, దేవుని ఇష్టాన్ని నెరవేర్చడం ఆ సమస్య కాదు. మొదటి మాటలోనే మనం దారి తప్పుతున్నాం. ఈరోజు మనం చూస్తున్నామండి, అనాథ వృద్ధ ఆశ్రమాలు చాలా ఉన్నాయి కదా, మన భారతదేశంలో చాలా ఉన్నాయి. అనాథ వృద్ధ ఆశ్రమములు అనగా ముసలివారిని పెంచే కడవ చివరి దినాల్లో ముసలివారికి ఆహారం పెట్టి పెంచే అనాథాశ్రమాలు చాలా ఉన్నాయి ఈ యొక్క ఈ యొక్క దేశంలో. అక్కడికి తీసుకువెళ్ళి ఈ తల్లిదండ్రుల్ని ఏం చేస్తున్నారు, విడిచిపెట్టి నెలకేదో కాస్త డబ్బు ఇచ్చేసి వీళ్ళు చేతులు దులుపుకుంటున్నారు. మళ్ళీ ఎప్పుడు వస్తారంటే వాళ్ళు మృతి చెందారు అని తెలిసినప్పుడు తీసుకెళ్ళే ఆ శవాన్ని వారు పాతి పెడుతూ ఉంటారు, లేకుంటే దహనం చేస్తూ ఉంటారు ఎవరైనా సరే. అంటే దీన్ని బట్టి నీ తల్లిదండ్రులకి ఇచ్చిన విలువేముంది? మొదటి ఆజ్ఞ నువ్వు పాటించట్లేదు, ఇంకా నీకు పరలోక రాజ్యం ఎలా వస్తుంది? అందుకే ప్రభు ఇక్కడ కండిషన్ పెడుతున్నాడు, ఒక పద్ధతి పెడుతున్నాడు. ఇదిగో నీవు నా తండ్రి రాజ్యానికి రావాలంటే ఇవన్నీ కూడా నువ్వు చేయకూడదు. చాలామంది ఒక మాట అంటారండి, ఏదైనా పొరపాటుగా క్రైస్తవ నోట్లో వచ్చి ఏదైనా మాట వచ్చిందనుకో, మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు కదా, నువ్వు ఎలా చేయొచ్చా అంటారు. ఈ మాట కూడా క్రైస్తవులు క్రైస్తవులోనే వస్తూ ఉంటుంది. వారు ఇద్దరు దేవుణ్ణి నమ్ముకున్నవారు కనుక అవతల వాళ్ళలో కూడా తప్పుడు ఆలోచన ఉండకూడదు కదా. అంటే వీళ్ళు ఇద్దరు కలిపి ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చట్లేదు సరి కదా, దేవుని మీద నింద వేయడానికి తయారయ్యారు. ప్రియ సహోదరులారా, మనం అలా కాకుండా దేవుని యొక్క మాటకు లోబడినప్పుడు, దేవుని యొక్క మాటకు విలువిచ్చినప్పుడు అప్పుడు ఏమో అది కూడా ఆయన చిత్తము, పరలోక రాజ్యముకి చేరుస్తాడో లేకుంటే పాతాళానికి దింపేస్తాడో ఆయన చేతికి మనం అప్పగించుకోవాలి. కానీ నేను పరలోక రాజ్యానికి వెళ్ళిపోతున్నాను అని మాత్రం మనం ఊహల్లో జీవించవద్దని నేను హెచ్చరిస్తున్నాను. సంగమా, మొదటి ఆజ్ఞ మనం చేయలేకపోతే ఇంకా మిగిలిన ఆజ్ఞలన్నీ ఎక్కడ చేయగలమండి? చేయగలమా? అది మనుషులకు సాధ్యమా? అసాధ్యము. కానీ బైబిల్ బోధిస్తుంది, చేయగలిగినప్పుడే మీతో నేను, నాతో మీరు ఉంటారు, నా రాజ్యంలో నాతో పాటు మీరు ఉంటారని ఒక హెచ్చరిక అయితే ప్రభు ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. దానికి ఒకటే కాదు, చాలా ఉన్నాయి. ఆయన చిత్తాన్ని నెరవేర్చంటే చాలా మాటలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. దాన ధర్మం చేయాలి, నీ దగ్గర ఉన్నది నువ్వు తింటున్న ఆహారం ఎవరికైనా పెట్టాలి, నీ దగ్గర నీ దగ్గర ఉన్నది ఎవరికైనా సహాయం చేయాలి. వారు రోగి అయిపోతే వాళ్ళు తెలిసిన వాళ్ళైతే ఆ రోగ రోగిగా ఉండేటప్పుడు వారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయాలి, వీలైతే నీ ఒక వాళ్ళకి సహాయం చేయాలి.
వాళ్ళకి మేలుకరంగా చే మాట్లాడాలి. చాలా ఉన్నాయి, ఒకటి కాదు. కానీ ఇవన్నీ చేయాలంటే మానవునికి అసాధ్యం. కానీ నీతిగా మనం జీవించి దేవునికి అడుగు జాడలో ఎవరైతే నడుస్తారో వారు ఖచ్చితంగా యేసుక్రీస్తు యొక్క చిత్తాన్ని నెరవేర్చిన వారు, తన ఉద్దేశాలను ఎరిగి నెరవేర్చిన వారు అవుతారని, అవ్వాలని నేను కోరుకుంటున్నాను. కావున ప్రియ సంగమా, ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మీరు ఆలోచన చేయండి. మీరు ఎక్కడ దారి తప్పిపోతున్నారు, ఎందుకు దారి తప్పిపోతున్నారు, దేవుడు మీకు ఎందుకు సరైన ఆశీర్వాదం ఇవ్వట్లేదు, మీ తప్పులేంటో ఒకసారి దేవుడి దగ్గర ఒప్పుకుంటే సర్వాధికారి తండ్రి మీకు, మీ పిల్లల పిల్లల పిల్లలకు, మీ కుటుంబాల కుటుంబాల కుటుంబాలకు రాబోతున్న దినాల్లో ఆయన కోపాగ్ని తీసివేసేసి ఆయన ప్రేమతో మీకు సహాయం చేస్తా చేస్తానని చెయ్యాలని కోరుకుంటూ నేను ఈ మాట ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటను వెనుకల్లో దీవించుడుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అని తండ్రి వందనం నాయన. ఈ యొక్క సమయంలో తండ్రి వర్తమానం ద్వారా మా మాతో మాట్లాడుతున్న తండ్రి దేవా, నీవు ఇచ్చిన తండ్రి నా ప్రభా ఆయుష్కాలము నా ప్రభా మాకెంతో తెలియదు, కానీ ఇగో తండ్రి నీ యొక్క నామంలో ప్రార్థిస్తున్నాను. మేము చేసిన తప్పులన్నీ క్షమించి అయ్యా నిజమే ప్రభు అని ప్రార్థన చేసుకంటే అయ్యా మే సాటి వరకు మేలు చేయమంటున్నాం. అట్టి గుణం తండ్రి నా ప్రభా మా అందరికీ దయచేసి నీ నామాన్ని కనపరచుకోమని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి వందనములు. దేవుని యొక్క ప్రేమ, తన కుమారుడైన క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలము మీ అందరికీ రాబోతున్న కాలంలో మీ కుటుంబాలకు మేలు కలిగించి ఆశీర్వాదంతో నింపునుగాక. Amen, amen, amen. Praise the Lord. అందరికీ వందనాలు.